ఈరోజైతే meesho నుండి most trending victorian jewellery అయితే తీసుకొచ్చేసాను. ఇది జస్ట్ నాకు 1000 బిలోనే పడిందండి కాస్ట్. బయట అయితే victorian jewellery థౌజండ్స్లో అవైలబుల్గా ఉంది, కానీ meeshoలో మాత్రం చాలా తక్కువ ప్రైస్లోనే అవైలబుల్గా ఉంది. క్వాలిటీ ఎలా ఉంటుందో ఏమో అని నేను కూడా అనుకున్నానండి, కానీ క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగుంది. పైన రిఫరెన్స్ పిక్ యాడ్ చేశాను చూడండి. దీంట్లో ఇంకా 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎవరైనా పర్చేస్ చేసుకోవాలనుకుంటే లింక్స్ అయితే నా లాంగ్ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. ఈ కలెక్షన్తో పాటు మిగతా కలెక్షన్ కూడా చూడాలనుకుంటే నా లాంగ్ వీడియో అయితే చూసేయండి, కింద లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. చూస్తున్నారు కదా జ్యువెలరీ ఎంత బాగుందో అసలు. టోటల్గా వైట్ కలర్ స్టోన్స్తో అయితే డిజైన్ చేశారు. మిడిల్లో ఇలా లైట్ పింక్ కలర్ స్టోన్స్ తోటి కింద మొనాలిసా బీడ్స్తో అయితే డిజైన్ చేశారు. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉందండి. అండ్ బ్యాక్ సైడ్ థ్రెడ్ అయితే ప్రొవైడ్ చేశారు. జ్యువెలరీ బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంది. అండ్ ఈ జ్యువెలరీకి ఇయర్ రింగ్స్తో పాటు చిన్న మాంటికా అయితే ప్రొవైడ్ చేశారండి. ఇయర్ రింగ్స్ చూస్తున్నారు కదా, ఇలా చిన్నగా ఇచ్చారు. లైట్ పింక్ కలర్ స్టోన్ తోటి అలాగే మొనాలిసా బీడ్స్తో అయితే హైలైట్ చేశారు ఈ జ్యువెలరీని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.